ఈరోజు మన ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ కట్ చేసుకునే విధానం చూపెడతానండి. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. ఇక ఫస్ట్ మనం హ్యాండ్ ఎలా కట్ చేసుకోనో చూపెడతాను. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను లైనింగ్ కట్ చేసుకున్నా, దాని మెజర్మెంట్ కరెక్ట్ కొలత తీసుకోవాలి. కొలత తీసుకొని ఇవి ఎంబ్రాయిడింగ్ వర్క్ కాబట్టి మనము పక్క కొలత రావాలంటే మనం లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఈక్వల్గా ఇది మెజర్మెంట్ కరెక్ట్ తీసుకున్న లైనింగు దీన్ని బట్టి మనం తీసుకోవాలి. ఇలా దీన్ని ఈక్వల్గా తీసుకోవాలి. దీన్ని ఈక్వల్గా తీసుకొని కట్ చేసుకోవాలి. మనం సేమ్ ప్రాసెస్ దాన్ని కూడా ఇలా వేసుకోవాలి, మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇగో ఇప్పుడు కటింగ్ చేస్తున్నాండి, సేమ్ ఇవ్వాలి, ఇబ్బంది కాదు. ఈ హ్యాండ్ కూడా అదే విధంగా ప్రాసెస్లో కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇబ్బంది కాకుండా రెండు వర్క్ వస్తుంది కాబట్టి కటింగ్ కొంచెం ఇబ్బంది అవుతుంది, కొంచెం అటు ఇటు అయినా కానీ. అందుకే సేమ్ ఇది కూడా ఇలాగనే కట్ చేసుకోవాలి. డబల్ వేసి కట్ చేస్తే మళ్ళీ మడత కింద పోతుందేమని కటింగ్ మన కటింగ్ నీట్గా ఉండాలి. హ్యాండ్ కట్ చేసుకున్నా అండి. స్టిచ్చింగ్ కూడా చూపెడతా చూడండి. ఒకరికి ఇట్లా కనబడతలేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకునే విధానము చూపెడతానండి. ఇలా డబల్ మాల్ చేసుకోవాలి సమానంగా. ఇంకా మనం లైనింగ్ది తీసుకోవాలి. ఇక మనం ఫస్ట్ ఇది మెజర్మెంట్ కొలత కరెక్ట్ తీసుకున్నా. ఇది గల్లా ఎంత రావాలో అంతే తీసుకున్నా, కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి, మనం కటింగ్ చేసుకోవచ్చు. అలా ఇది 2 తీసుకున్నా నేను, గల్లా 2, ఇది షోల్డర్ 3 తీసుకున్నా. ఈ సంక ఇక్కడ నుంచి ఇక్కడికి 5 తీసుకున్నా, ఇటు 5 ఈ నుంచి. ఇక మనకు కటింగ్లో కొంచెం ఇది కటింగ్ పోతుంది, దాన్ని ఇప్పుడు ఇగో ఇలా అర్థం పెట్టుకోవాలి, కటింగ్ పోతుంది. ఇది సేమ్ ప్రాసెస్. ఇగో దీన్ని ఏం చేయాలంటే ఇట్నే కటింగ్ చేద్దాం. నేను కుట్టేటప్పుడు చూపెడతా ఇది ఎట్లా కుట్టుకోను. ఒకవేళ ఇంట్లో పెద్దగా అవుతుంది అనుకుంటే దీన్ని గల్లా మనకు పెద్దగా కావాలనుకుంటారు కాబట్టి దీన్ని ఇలా మధ్యలో మళ్ళీ పక్క కుట్టేసి గల్లా చిన్న అవుతుంది మనకు, పెద్దగా ఏం కాదు. చూపెడుతున్నా ఇక చూడండి, ఇదే విధంగా కరెక్ట్గా వస్తుంది. ఈ కుట్టే విధంగా కూడా చూపెడతాండి నేను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇది మనకు వద్దు, ఎందుకంటే ముందు వస్తాయి కాబట్టి. ఇది కూడా మనకు కరెక్ట్గా రావాలి.
ఇలా కొంచెం ఎక్కువ ఉండాలి. ఇలా కరెక్ట్ కరెక్ట్ పెట్టుకున్నామంటే కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే అప్పుడు కరెక్ట్ వస్తుంది మనకు. అంటే ఇలా పెట్టుకోవాలి. సేమ్ ఇప్పుడు కటింగ్ వస్తుంది. ఇలా బ్యాక్ పట్టు కూడా ఈజీగానే మనం లైనింగ్ కరెక్ట్గా తీసుకున్నామంటే ఇది కూడా కటింగ్ తొందర వస్తుంది. అలా కట్ చేసుకుంటే ఇది కుట్టేటప్పుడు నేను చూపెడతాను అండి వీడియోలో, చూడండి. క్రాస్ వచ్చింది ఇలా నేను ఎక్కువ చేసుకున్నా ఇది స్ట్రైట్గా వస్తుంది. ఇలా కుట్టాలి, ఇక్కడ నుంచి కుట్టాలి, అప్పుడు స్ట్రైట్గా వస్తుంది. ఇట్లా మనం డబుల్ వేసి మలిపేస్తాము.